హాయ్ గైస్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఆల్రెడీ తమిళలో చూశారు కదా, నాకు హెల్త్ అయితే బాగాలేదు. దాని గురించి ఇంతకుముందు షార్ట్ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. కాకపోతే డీటెయిల్గా ఒక లాంగ్ వీడియోలో చెప్దామని అయితే ఈ వీడియో అయితే నేను షూట్ చేస్తున్నాను. ఒక 20 డేస్ బ్యాక్ అయితే నాకు అపెండిక్స్ అనే పెయిన్ అయితే వచ్చింది. దాన్ని 24 గంటల నొప్పి అని అంటారు. ఆ నొప్పి వల్ల సడన్గా 24 అవర్స్లో నాకు surgery చేయాల్సి వచ్చింది. అది లైఫ్ అండ్ డెత్ మ్యాటర్ కింద మారిపోయింది. ఇంకా లేట్ చేసి ఉంటే వేరే ప్రాబ్లమ్స్ అనేవి వచ్చేవి. సో అప్పటికప్పుడు surgery చేసుకోవడం జరిగింది. ప్రజెంట్ ఇప్పటికీ ఆఫ్టర్ 20-23 డేస్ తర్వాత రికవరీ అయ్యాను. ఇప్పుడైతే కొంచెం పర్లేదు, అంతా బాగానే ఉంది. మొన్న షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా, అప్పటికి కొంచెం రికవర్ అయ్యాను. ఇప్పుడు పర్లేదు, కంప్లీట్గా రికవర్ అయితే అయ్యాను. ఈ పెయిన్ ఎందుకు వచ్చిందంటే నేను ట్రావెలింగ్ చేసేటప్పుడు బయట ఫుడ్ ఎక్కువగా తింటున్నాను కదా, దానివల్ల అయితే వచ్చింది. నెక్స్ట్ థింగ్, నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా నేను ఫాస్ట్ ఫుడ్ ఇవన్నీ తింటుంటాను, బిర్యానీ ఇవన్నీ. ఆ ఫుడ్ తినడం వల్ల అయితే మొత్తం లోపల కడుపు అంతా ఖరాబ్ అయిపోయింది. మేజర్గా నాన్ వెజ్ స్పైసీ ఫుడ్ తినడం వల్లే అలా జరుగుతుందంట. మా ఏజ్ గ్రూప్ వాళ్ళకి, అంటే నేను అది ఇప్పుడు 21, చాలామంది జరిగింది. నాకు జరిగిన తర్వాత చాలా వరకు నా ఫ్రెండ్స్ కాల్ చేసి నాకు కూడా జరిగిందని చెప్తే నేను షాక్ అనమాట. చాలా వరకు ఇలాగే అవుతుంది. ఇప్పటి నుంచి అయితే జాగ్రత్త తీసుకోవాలి. సో దానివల్ల ఆ surgery జరగడం వల్లే నేను వీడియోస్ చేయలేకపోయాను. అంతకుముందు ఒక వీడియో అయితే తీశాను, అది ఎంతవరకు అప్లోడ్ చేయలేదు. ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఆ వీడియో అయితే ఒక ట్రైన్ బ్లాగ్ అయితే ఉంది, అది అప్లోడ్ చేస్తాను. ఈ surgery వల్ల ఇంతవరకు వీడియోస్ అయితే తీయలేకపోయాను. ఈ surgery అవ్వకముందు ఒక మంచి ట్రావెలింగ్ కాన్సెప్ట్ మారుద్దామని ఒక మంచి ప్లాన్ అయితే వేసుకున్నా. అదంతా ఇంప్లిమెంట్ అయ్యే టైంలో ఈ surgery ఇలా జరగడం వల్ల దెబ్బ అయిపోయామన్నమాట. మొత్తం ప్లాన్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఇప్పుడు మొత్తం ప్లాన్ చేంజ్ అవ్వలేదు కానీ టైం పట్టింది అనమాట. 1 మంత్ గ్యాప్ అయితే వచ్చేస్తుంది. అది ఆ అప్డేట్ అనేది నేను మీకు నెక్స్ట్ ఒక షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ చేసి చూపుతాను. అది దాని గురించి ఒక మంచిగా వీడియో తీయాలి. అది ట్రావెలింగ్ కోసమే, కాకపోతే ఏంటంటే సపరేట్గా ఒక వేరే రూట్లోకి అయితే వెళ్ళిపోతున్నాం. ఈ ఇప్పుడు చేస్తున్న దానికి దానికి టోటల్ డిఫరెన్స్ ఉంటుంది. ఆల్రెడీ ఉన్నారు ఆ టైప్లో చేసేవాళ్ళు, ఇన్ఫ్లుయెన్సర్ చాలా పెద్ద స్థాయిలోనే ఉన్నారు. కాకపోతే మన తరపున కూడా మనం కూడా చెయ్యాలి, ఒక మంచిగా వెళ్ళాలి, ట్రావెలింగ్లో ఒక మంచి పేరు తెచ్చుకోవాలని నేను ఆ రూట్లోకి అయితే వెళ్తున్నాను. మీ అందరి సపోర్ట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి. చాలా వరకు మెసేజెస్ కూడా వచ్చాయి, హెల్త్ బాగా చూసుకో బ్రో అది ఇదని. పర్లేదు, ప్రజెంట్ అయితే కంప్లీట్గా రికవర్ అయిపోయాను, రికవర్ అయితే అయిపోయాను. ఇంకా ఇలా సైడ్కి ఇంకా దాని గురించి మీకు అప్డేట్ ఇస్తాను. ఆ కాన్సెప్ట్ ఏంటి, what is what, దాని గురించి అయితే మీకు నేను చెప్తాను. అండ్ ఇంతవరకు చాలా పేషెన్స్తో కొంతమంది వెయిట్ చేశారు, అందరికీ సారీ.
నెక్స్ట్ నుంచి వీడియోస్ అయితే ఒక రేంజ్లో రాబోతున్నాయి. అందరూ వెయిట్ చేసినందుకు thank you and sorry, రెండు కలిపే చెప్పేస్తున్నాను. నెక్స్ట్ నుంచి మన ఛానల్ అయితే మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాను, మంచి కాన్సెప్ట్తో అయితే దిగబోతున్నాను. అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి, దయచేసి అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇది గైస్ ఇవాళ ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంది. ఇంతే, పెద్దగా ఏం చెప్పి అంత సోది చెప్పాలని నేను అనుకోలేదు. నాకు హెల్త్ బాగాలేదు, వీడియోస్ చేయలేకపోయాను. నేను వేసుకున్న ప్లాన్ అనేది కొంచెం చేంజ్ అయింది అంతే. సో ఇప్పుడు కొంచెం గ్యాప్ వచ్చింది, కానీ ప్లాన్లో అయితే ఏం చేంజ్ రాదు. నేను ప్రతిదీ నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షార్ట్ రూపంలో కానీ లాంగ్ వీడియోలో కానీ పక్కా తెలియజేస్తాను. అందరికీ బాయ్.